Lakshmidevi సృష్టించిన చెట్టు మారేడు చెట్టు. అందుకే ఆ చెట్టుకు పండిన కాయను శ్రీఫలం అని పిలుస్తారు. సృష్టిలో మారేడు చెట్టుకు ఒక గొప్పతనం ఉంది. అది పువ్వు పూయకుండా కాయ కాస్తుంది. పూర్వం మారేడు కాయలో ఉన్న గుజ్జును చిన్న కన్నం పెట్టి తీసి దానిని ఎండబెట్టి అందులో విభూతి వేసి ఆ విభూతిని చేతిలో వేసుకుని పెట్టుకునేవారు. మారేడు ఆయుర్వేదంలో ప్రధానంగా ఉపయోగపడుతుంది. మారేడు దళం మూడుగా ఉంటుంది. అందుకే త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రంచ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అంటూ తలవడం జరుగుతుంది. దళాలు దళాలుగా ఉన్న వాటిని కోసి పూజ చేస్తారు. ఈ దళం మూడు ఆకులుగా ఉంటుంది. అరుణాచలంలో బహుబిల్వ దళం ఉంటుంది. అది మూడు తొమ్మిది కూడా ఉంటాయి. పుష్పాలతో పూజ చేసేటప్పుడు తొడిమె లేకుండా పూజ చేయాలి. కానీ మారేడు దళంతో పూజ చేసేటప్పుడు కాడను తీసివేయకుండా ఈయననే పట్టుకుని శివలింగం మీద వేయడం జరుగుతుంది. మనకి శాస్త్రంలో ఐదు లక్ష్మీ స్థానాలున్నాయని చెప్పడం జరిగింది. అందులో మారేడు దళం ఒకటి. మారేడు దళంతో పూజ చేసినప్పుడు బిల్వం ఈనే శివలింగానికి తగలడం ఐశ్వర్యప్రదాయం. అందుకే ఇంట్లో ఐశ్వర్యం తగ్గుతున్నా, పిల్లలకు ఉద్యోగాలు రాకపోవడం వంటి ఇబ్బందులు ఉంటే మూడు ఆకులున్న దళాలతో శివునికి పూజ చేయాలి. మారేడు చెట్టుకి ప్రదక్షిణ చేస్తే మూడు కోట్ల మంది దేవతలకి ప్రదక్షిణం చేసినట్టే. ఇంట్లో మారేడు చెట్టుంటే ఆ మారేడు చెట్టు కింద కూర్చుని ఎవరైనా జపం చేసినా పూజ చేసినా అపారమైన సిద్ధి కలుగుతుంది. యోగ్యుడైన వ్యక్తి దొరికినప్పుడు ఆ మారేడు చెట్టు కింద చక్కగా శుభ్రం చేసి ఆవు పేడతో అలికి పీట వేసి ఆయనను అక్కడ కూర్చోబెట్టి భోజనం పెడితే అలా చేసిన వ్యక్తికి కోటి మందికి భోజనం పెట్టినంత ఫలితం వస్తుందని శాస్త్రోక్తి. అసలు మారేడు చెట్టు పేరులోనే చాలా గొప్పతనం ఉంది. మారేడు దళాన్ని సోమ మంగళవారాల్లోనూ, ఆరుద్ర నక్షత్రం రోజున, సంధ్యా సమయాన, రాత్రిపూట, శివరాత్రి రోజున, సంక్రాంతి రోజున, పండుగ రోజుల్లోనూ కోయకూడదు. ఈ దళాలను ముందు రోజు కోసి భద్రపరిచి మరునాడు పరమశివుణ్ణి పూజించాలి. మారేడు దళం గాలిలోనూ నీటిలోని దోషాలను శుద్ధి చేస్తుంది. ఈ బిల్వపత్రాల్లో ఎన్నో ఔషధ గుణాలున్నాయి. మినరల్స్, విటమిన్స్, కాల్షియం, ఫాస్ఫరస్, ఇనుము, keratin, B vitamin, C vitamin కూడా ఉన్నాయి. మారేడు ఆకుల్లోనూ పళ్లల్లో కూడా చాలా ఔషధ గుణాలున్నాయి. బిల్వ వృక్షంలో ప్రతి భాగం కూడా మానవాళికి మేలు చేసేదే. అతిసార వ్యాధికి దీని పండ్ల రసం చాలా బాగా పనిచేస్తుంది. మొలలకిది మంచి ఔషధం. దీని ఆకుల రసం చక్కెర వ్యాధి నివారణకు చాలా బాగా పనిచేస్తుంది. ఆయుర్వేదంలో దీని వేరును వాడుతారు. బిల్వ ఆకులు జ్వరాన్ని తగ్గిస్తాయి. బిల్వ ఆకుల కషాయం తీసి అవసరం మేరకు కొంచెం తేనె చుక్కలు కూడా కలిపి తాగితే జ్వరం తగ్గుతుంది. కడుపులోనూ పేగులోనూ పుండ్లు తగ్గించే శక్తి బిల్వ ఆకులకు ఫలాలకు ఉంది.
బిల్వ ఆకులకు ఫలాలకు మలేరియాను తగ్గించే గుణం ఉంది. బిల్వ ఫలం నుండి రసం తీసి దానికి కొద్దిగా అల్లం రసం కలిపి తాగితే రక్త సంబంధ వ్యాధులకు పనిచేస్తుంది. బిల్వ వేరు, బెరడు ఆకులను ముద్దగా నూరి గాయాల మీద పూస్తే త్వరగా మానుతాయి. క్రిమికీటకాల విషానికి విరుగుడుగా ఇది పనిచేస్తుంది. మారేడు పండ్ల వాసన చాలా బాగుంటుంది. దీనికి శరీరానికి చల్లదనాన్నిచ్చే గుణం ఉంది. సగం పండిన పండు జీర్ణశక్తిని పెంచుతుంది. బాగా పండిన పండులోని గుజ్జు రోజు తింటే చాలా కాలంగా బాధించే మలబద్ధకం సమస్య నివారణ అవుతుంది. మారేడు గుజ్జును పాలు, పంచదారతో కలిపి తీసుకుంటే వేసవి పానీయంగా కూడా బాగుంటుంది. మరి వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని మంచి మంచి ఆధ్యాత్మికమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.